హాయ్ అండి, ఈరోజు సండే అయితే మేము రొయ్యలు తెచ్చేసుకున్నాము. రొయ్యలు తెచ్చుకున్నప్పుడే నేను రొయ్యలు చేస్తుంటే మా పాప ఏమో నాతో అంటుంది, అమ్మాయి ఇవి తినకూడదు కదా, పాపం కదా, మూగజీవులు అంటుంది. చూడండి ఎలా మాట్లాడుతుందో, అది మీకోసం వీడియో అయితే చిన్న క్లిప్ తీసాను.
మీరు ఇప్పుడు తింటాను, ఎప్పుడు మరి వండకూడదు, నువ్వు చెప్తున్నాను.
నేను ఇంకెప్పుడు వండకూడదా? ఇదే లాస్ట్ టైమా?
ఇదే లాస్ట్ టైం.
చేప?
చేప వండకూడదు, అది కూడా జీవే.
కోడి?
కోడి జీవే ఒకటి.
మరి మేక?
మేక జీవే ఒకటి.
అయితే ఏమి వండొద్దు అయితే?
ఏమి వండకూడదు.
ఏమి?
ఏమంటే అవి జీవులు.
అవి జీవులా? మరి నీకు ఇష్టం అంటావు కదా రొయ్యలు.
ఇష్టమే కానీ నేను తిన్ను.
ఎందుకు తినవు?
జీవులు కదా.
జీవులా? మరి మనం చంపట్లేదు కదా, ఎవరో చంపి అమ్ముతున్నారు.
వాళ్ళ దగ్గరికి వెళ్ళకూడదు కదా మమ్మీ. వాళ్ళ దగ్గరికి వెళ్ళకూడదు కదా.
వాళ్ళ దగ్గరికి వెళ్ళకూడదు అంటావా?
అంతే.
మరి మనకు తినాలనిపించినప్పుడు?
తినాలనిపించినప్పుడు ఫ్రూట్స్ తినాలి.
ఫ్రూట్స్ తినాలా? ఇంకేం తినాలి?
వెజిటేబుల్స్ అయినా తినాలి.
అంతేగాని ఇవి తినకూడదు.
ఇవి జీవులు, ఎందుకంటే యానిమల్స్ ఎందుకు తినకూడదు, అవి జీవులే.
జీవులా? ఓకే, అయితే నువ్వు ఈ రోజు నుంచి మరి తినవు. ఇవాళ ఒక్కరోజు తింటావు అనమాట. ఇవాళ ఒక్కరోజు కూడా తినడం మానేయచ్చు కదా. పడేతావా?
కన్ను కనుకోదు.
ఏమను కొనొద్దా? మరి గుణాకి అన్నీ ఇష్టం కానీ గుణ వాళ్ళ మమ్మీ ఏం కొందు, గుణాకేమో ఏటి పెట్టట్లేదు అని అంటారు కదా అందరూ. గుణకి నచ్చిన వాళ్ళ మమ్మీ కొనట్లేదు, గుణ వాళ్ళ మమ్మీ పిస్తున్నారు అంటారు కదా.
మరి నీ తెలియకుండా చేస్తాను కదా.
ఏంటి తెలియకుండా చేస్తావు?
అలా చేస్తే
ఏంటి అలా చేస్తే?
మా మమ్మీ నాకు ఇష్టమే కానీ నేను అడగట్లేదు. మమ్మీ జీవులు జీవులు అవి అంటున్నాను అని చెప్తేస్తా.
చెప్పేస్తావా? అలా అయితే ఇక నుంచి మరి ఏం తినవైతే నువ్వు? చికెన్ అంటే నీకు మరి బాగా ఇష్టం కదా.
ఇష్టమే కానీ
ఇష్టమైతే మరేమి చెప్పు. మరి చికెన్ వాసన ఎక్కడైనా వండినప్పుడు వస్తే మమ్మీ నాకు చికెన్ కావాలి అంటావు. ఎలా చెప్పు మరి? వద్దా? ఫిక్స్ అయిపోయావా? ఓకే, అయితే ఇక నుంచి వండొద్దు అయితే మనం, ఇదే లాస్ట్ టైం అయితే.
ఇదే లాస్ట్ టైం.
సరే,
ఎప్పుడైనా బెదనాన్ని తెస్తే తినాలి.
ఓకే. మరి తెస్తే తినాలి అంటున్నావు, మరి ఏవైనా జీవులే కదా.
ఏమైనా జీవులే కానీ తెస్తే తినకపోతే ఫీల్ అవుతారు కదా మరి.
ఎవరు?
వాళ్ళు
పెద్దనాన్న? Okay okay.
పెద్దనాన్నలు.
తినకపోతే
ఫీల్ అయిపోతారా? సరే అయితే.
అందుకనేసే తిన్నాను.
సరే.
పెద్దనా, అవి జీవులు ఎందుకు వాటిని అలా ఇబ్బంది పెట్టారు, అవి మన ఏమైనా చేస్తున్నాయా అని అడుగుతాను.
అడుగుతావా? ఓకే. మీ పెద్దనాన్నకి చేపలు ఇష్టం, మరి చేపలు అంటే ఇష్టం.
చేపలన్నా అవి ఒక జీవే.
జీవేనా? మరి గుడ్డు తినవా?
గుడ్డ?
గుడ్డు.
అది జీవి కాదు.
జీవి కాదా?
అది కోడి గుడ్డు పెడుతుంది.
కోడి గుడ్డు పెడతాదా?
అది నాటు గుడ్డు కాదు. నాటు గుడ్డు అయితే తినకూడదు.
నాటు గుడ్డు అయితే తినకూడదు.
ఎందుకంటే దాంట్లో నుంచి ఒక పిల్ల వస్తుంది కాబట్టి.
మరి ఏ గుడ్లు తినచ్చు?
ఏ గుడ్లు అంటే పారం గుడ్లు తాగొచ్చు, పారం గుడ్లు తినొచ్చు.
తినచ్చా?
నాటుకోడి మాత్రము అది పిల్ల పెడితేనే తినకూడదు.
ఓకే.
పిల్ల పెట్టకపోతే తినొచ్చు.
సరే సరే, ఓకే అయితే.
తినొచ్చు, తాగొచ్చు.